అయితే విండి జనాభా, బెత్లెహేం. అదేదో మన హైదరాబాద్ లాంటి పెద్ద సిటీ కాదనుకోండి. పండగ టైంలో ఆడికి వెళ్తే హోటల్ రూమ్ దొరకడం ఎంత కష్టమో అలాగన్నమాట. జోసెఫ్, మేరీ వచ్చారు. బహుశా ప్రయాణంలో అలిసిపోయి ఉంటారు. అయ్యా, ఏమైనా రూములు ఖాళీ ఉన్నాయా అని జోసెఫ్ అడిగాడు చాలా మర్యాదగా. ఆ సత్రం యజమాని రోజంతా పని చేసి అలిసిపోయి ఉంటున్నాడు. తల అడ్డంగా పాడు. నిండిపోయాయింది, అన్ని బుక్ అయిపోయాయి అన్నాడు. కానీ వెనకాల ఒక పశువుల పాక ఉంది. అది ఆ చూడటానికి ఓ వెరైటీగా ఉంటుంది లేండి. మేరీ జోసెఫ్ వైపు చూపు చూసి ఉంటుంది. మీకు తెలుసుగా ఆ చూపు. వెరైటీనా జోసెఫ్? పశువుల కొట్టాన్ని ఇప్పుడు అలా అంటున్నారా అన్నట్టు. అదెక్కడి స్వార్థ? Welcome డ్రింకులు లేవు, మెత్తటి టవల్స్ లేవు, గడ్డి వాసన, ఇంకా చుట్టుపక్కల పొలం వాసనలు తప్ప. Break time point five. ఇక గొర్రెల కాపరులు వారపాటికి వాడు ఉన్నారు. గొర్రెల్ని లెక్క పెట్టుకుంటున్నారు. బహుశా మొదటిసారి నిజంగానే లెక్క పెడుతున్నారేమో. అకస్మాత్తుగా పాము ఆకాశం దీపావళి రాత్రిలా వెలిగిపోయింది. దేవదూతలు పాటలు పాడుతున్నారు. ఒక కాపరి రాజు అనుకున్న తన స్నేహితుడు పప్పుని గిల్లాడు. పప్పు, నా లస్సీలో ఏమైనా కలిపావారా? లేకపోతే ఆకాశంలో అది కొత్త యుఎఫ్ఓ మోడలా ఏంటి? పప్పు ఇప్పుడు కొంచెం అతిగా ప్రవర్తిస్తాడు. బహుశా భయంతో కింద పడిపోయి ఉంటాడు. మిగతా వాళ్ళు నోరు తెరుచుకుని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఊహించుకోండి, మీరు ప్రశాంతంగా రాత్రి డ్యూటీ చేసుకుంటుంటే ఏకంగా దేవుడి గాయక బృందం వచ్చి మీకోసం ప్రైవేట్ కచేరీ ఇస్తే ఎలా ఉంటుంది? భలే ఊహించని మలుపు కదా. బ్రేక్ టైమ్ ఏ ప్రకటన లేదు, టికెట్లు లేవు, స్వచ్ఛమైన దైవిక వినోదం. అదిరిపోయే ప్రదర్శన ఖచ్చితంగా. అలా ఆ గొర్రెల కాపరులు పాపం అమాయకులు ఏంటో చూద్దామని బయలుదేరారు. రండిరా, ఏమైనా ఫ్రీగా తిండి దొరుకుతుందేమో అని ఎవరో ఒకరు గుసగుసలాడి ఉంటారు. ఆ పశువుల పాక్ దగ్గరికి పరుగెత్తారు. అక్కడ రెడ్ కార్పెట్ లేదు, బన్సర్లు లేరు, కేవలం ఒక సాదాసీదా చిన్న ప్రదేశం. అక్కడ ఒక పసికందు, మామూలు పసికందు కాదు సుమా. ఆ బాబులో ఏదో వెలుగు, చిన్న ఎల్ఈడి లైట్ మింగేసినట్టు అనిపించింది వాళ్ళకి. ఆ కాపరులు బహుశా సరే ఇక్కడ ఏం చేయాలి, నమస్కరించాలా, పాట పాడాలా, మన దగ్గరున్న గొర్రె పిల్లని బహుమతిగా ఇవ్వాలా అనుకుంటున్నారు. ఇంత ముఖ్యమైన వ్యక్తిని పశువుల తొట్టిలో కలవడం రోజూ జరిగేది కాదు కదా. ఏం మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఆ తర్వాత యజమానులు వనులు అసలైన అన్వేషకులు ఒక నక్షత్రాన్ని చూసుకుంటూ వచ్చారు. గూగుల్ మ్యాప్స్ లేవు, సిరి లేదు, కేవలం ఒక నక్షత్రం. వెనక సీట్లో కూర్చుని ఎలా గొడవపడి ఉంటారో ఊహించుకోండి. బాల్తాజర్, ఈ నక్షత్రానికి దారి సరిగ్గా తెలుసంటావా? నా ఒంటెక్ చిరాగ్గా ఉంది, మధ్యాహ్నం నిద్ర కూడా పోలేదు.
గాస్ బహుశా కాస్త నెమ్మదిగా ఉండు మెల్చియర్, ఇది దేవుడిచ్చిన జీపీఎస్, మనల్ని తప్పుదారి పట్టించదు అనుకుంటున్నా. వాళ్ళు బంగారం, సాంప్రాణి, బోరన్ లాంటి ఖరీదైన బహుమతులతో వచ్చారు. మామూలుగా పిల్లలకు ఇచ్చే బేబీ పడర్ డీపర్లు కావు. చిన్న యేసు బహుశా సాంప్రానా ఏంటిది, దీంతో ఆడుకోవచ్చా, లేకపోతే అమ్ అన్ను అస్సలు ముట్టుకోనివని ఖరీదైన సబబులు ఉంటాయి కదా, అలాంటిదా అనుకుని ఉంటారు. కొంచెం ముందుకు వెళ్దాం. యేసు పెద్దవాడయ్యారు. ఆయన చేసే పనులు చూసి జనాలు హబ్బో ఇదిలా చేశారు అని ఆశ్చర్యపోవడం మొదలు పెట్టారు. ఖానాలో జరిగిన పెళ్లి తీసుకోండి, పెద్ద వేడుక, అందరూ సరదాగా ఉన్నారు. అప్పుడు ఓదోరం జరిగిపోయింది, వైన్ అయిపోయింది. మన పెళ్ళలో భోజనం లేదా పానీయాలు అయిపోతే ఎంత గొడవ అవుతుందో మీకు తెలుసుగా. అది జాతీయ అత్యవసర పరిస్థితి లాంటిది. పిన్నిలు గుసగుసలాడడం మొదలు పెడతారు, మాయలు ఫిర్యాదులు చేయడం మొదలు పెడతారు. పాపం పెళ్లి ప్లానర్ బహుశా ఒక టేబుల్ కింద దాక్కునని అయ్యో భూమి బద్దలైతే బాగుండు అనుకుంటూ ఉంటారు. వైన్ లేదా నా కెరీర్ ముగిసింది అని గొబలొక్కుంటున్నారు. అక్కడంతా గందరగౌరవం చెప్తున్నానుగా. మేరీ అద్భుతమైన తల్లి కదా, సమస్యను గమనించింది. యేసు దగ్గరికి వెళ్ళింది. నాయన, పాప దగ్గర వైన్ అయిపోయింది, మంచిది కూడా అయిపోయింది, నువ్వేనా చేయగలవా? యేసు అమ్మ నిజంగానా? ఇప్పుడేనా? నేను ఇప్పుడే కులఫీ తింటున్నాను అన్నట్టు చూశారు. కానీ అమ్మకి కాదని చెప్పలేరు కదా, ముఖ్యంగా ఆమె చూపు చూసినప్పుడు. అందుకే యేసు సేవకులతో ఆ పెద్ద జాడీలను నీళ్లతో నింపండి అన్నారు. సేవకులు ఒకరినొకరు చూసుకున్నారు. నీళ్ళ ఈయన పెళ్లిలో నిమ్మరసం చేయాలనుకుంటున్నాడా? ఇది కొత్తగా ఉంది, ఆయనకు ఏమైనా అయిందేమో అనుకుని ఉంటారు. అయ్యా మన్నించండి, జనాలు మంచి వైన్ ఆశిస్తున్నారు, కురాయి నీళ్లు కాదు. అలా సేవకులు బహుశా భుజాలు ఎగరేస్తూ జాడీలను నీళ్లతో నింపారు. మామూలు సాదాసీదా నీళ్లు. యేసు చిన్న ప్రార్థన చేసి బహుశా ముందే సేవకుడి వైపు కన్ను కొట్టి ఉంటారు. అంతే, ఫట్, నీళ్లు వైన్ గా మారిపోయాయి. అది కూడా ఏదో చౌకబారు వైన్ కాదు మిత్రులారా, ఇది చాలా మంచిది, ఫస్ట్ క్లాస్ అన్నమాట. ముంచె వడ్డందారుడు దాన్ని రుచి చూశారు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. అద్భుతం, ఇదెక్కడిది, మీరు మంచి వైన్ని చివరికి దాచారు అని ఏమి తెలియని పెళ్లి కొడుకుతున్నాడు అతను బహుశా నేనా, హోహ్ అవును నేనే చేశాను లేండి అనుకుంటూ ఉంటాడు. క్యాడర్ నుదుటి చెమట తుడుచుతూ తన అదృష్టానికి దండం పెట్టుకుంటున్నాడు. ఇదంతా చూస్తున్న శిష్యులను బాహించుకోండి. పేతురు బహుశా ఆంద్రేనుగిలి, చూశావా, మన గురువు గారు కేవలం గురు గురువు మాత్రమే కాదు, ఫైవ్ స్టార్ బార్టెండర్ కూడా అని ఉంటాడు. ఫిలిప్ బహుశా వావ్, ఏ నీళ్లతోనే ఇలా చేస్తే నిన్న మిగిలిపోయిన నా పప్పుతో ఏం చేస్తారు అనుకుంటున్నాడు. అకస్మాత్తుగా యేసును అనుసరించడం కేవలం దేవుడి మాటలు వినడం కోసమే కాదు, దానితో పాటు కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ప్రతి రెస్టారెంట్ లో రహస్య మెను తెలిసిన స్నేహితుడు మనకుంటే ఎలా ఉంటుందో అలాగన్నమాట. సాహసాలు అప్పుడే మొదలయ్యాయి.
బోరింగ్ రోజులు లేవు, కేవలం అద్భుతాలు, ఆశ్చర్యాలు. నిజంగా ఎంత అదృష్టవంతులం మనం ఈ టూర్ గ్రూప్ లో భాగమైనందుకు. ఆ తర్వాత మరోసారి పెద్ద జనం, వేల మంది అందరూ యేసు ప్రసంగం వింటున్నారు. ఎక్కువ సేపు వింటే ఆకలేస్తుంది కదా, అలాగే వాళ్ళకి బాగా ఆకలేసింది. నేను మూడు గంటల షూటింగ్ తర్వాత ఎలా ఆకలితో ఉంటానో అలా నా పరాటాలు కావాలి. శిష్యులు కంగారు పట్టడం మొదలు పెట్టారు. ప్రభు, మాకు సమస్య వచ్చింది, పెద్ద సమస్య. ఇక్కడ కాదు వేల మంది ఆకలితో ఉన్నారు. మన దగ్గర ఉంది ఒక చిన్న పిల్లాడి భోజనం మాత్రమే. అందులో ఏముంది? కాదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. అది నా బ్యాండ్ సభ్యులలో ఒకరికి కూడా సరిపోదు. అలాంటిది అది వేల మందికా? ఇది చాలా పెద్ద తలనొప్పి. యేసు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నారు, నిదానంగా. ప్రతిరోజు వేల మందికి భోజన ఏర్పాట్లు చేసేవాళ్ళ. శిష్యులతో ఆ లంచ్ బాక్స్ తీసుకురండి అన్నారు. వాళ్ళు ఒకరినొకరు చూసుకున్నారు. తర్వాత ఆ చిన్న లంచ్ బాక్స్ ని, తర్వాత ఆ పెద్ద జనాన్ని చూశారు. ప్రభు, మీరు ఖచ్చితంగా ఉన్నారా? ఇది చెంచాతో స్విమ్మింగ్ పూల్ నింపడానికి ప్రయత్నించినట్టుంది. వాడు బహుశా ఆయన సరే జోక్ అయిపోయింది, కొన్ని పిజ్జాలు ఆర్డర్ చేద్దామంటాడని ఆశించారు. లేదా ఆకలి మర్చిపోయేలా ఏదైనా మంచి కథ చెప్తాడా అని అనుకున్నారు. అది మంచి లిరిక్ లేండి నిజంగా. కానీ యేసు దగ్గర ఇంకా పెద్ద ప్లాన్ ఉంది. ఆయన ఐదు రొట్టెలు, రెండు చేపలు తీసుకున్నారు. ఆకాశం వైపు చూసి దేవుడికి ధన్యవాదాలు చెప్పారు. తర్వాత రొట్టెలు, చేపలు విరవడం మొదలు పెట్టారు. శిష్యులు పంచడం మొదలు పెట్టారు. పంచుతూనే ఉన్నారు, పంచుతూనే ఉన్నారు. ఎలాగో ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. అందరూ కడుపు నిండా తిన్నారు, పొట్టలు నిండిపోయాయి. ఆ తర్వాత మిగిలిపోయినవి పన్నెండు గంపలు నిండా మిగిలిపోయినవి సేకరించారు. శిష్యుల నోరు బహుశా ఆశ్చర్యంతో తెరుచుకునే ఉండి ఉంటాయి. ఇలా చేశారు. ఆ కొండ వెనుక ఏదైనా రహస్య ఫుడ్ ట్రక్ ఉందా? వాడు బహుశా ఆయన బట్టల్లో ఏమన్నా దాచిపెట్టాడేమో అని వెతుకుతున్నారు. పిల్లాడి చిన్న డాబాలోని తిండి నుండి ఇంత పెద్ద సైన్యానికి సరిపడా విందు. దీన్నే అంటారు అద్భుత మీల్ డీల్. ఆయన నీటి మీద నడిచిన సమయం మర్చిపోవద్దు. శిష్యులు పడవలో ఉన్నారు, తుఫానులో చిక్కున్నారు, భయపడ్డారు. అప్పుడు యేసు నీటి మీద వాళ్ళ వైపు నడుచుకుంటూ వస్తున్నారు. పార్కులో ఉదయం పూట హాయిగా నడిచినట్టు. పేతురు ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు. ప్రభు, నువ్వే అయితే నన్ను నీటి మీద నీ దగ్గరికి రమ్మని చెప్పు అని అరిచారు. యేసు తప్పకుండా పేతురు రా, నీళ్లు బాగున్నాయి అన్నారు. పేతురు పడవలోంచి బయటకు అడుగు పెట్టారు. కొన్ని అడుగులు వేశారు. నిజంగా చేస్తున్నారు. చూడండిరా, నేను నీటి మీద నడుస్తున్నాను. అప్పుడు పెద్ద అలలు చూసి కొంచెం భయపడి మునిగిపోవడం మొదలు పెట్టారు. కాపాడండి, లైఫ్ గార్డ్! యేసు చేయి పట్టుకుని పైకి లాగాడు. ఓ పేతురు, ఇంత తక్కువ నమ్మకమా నీకు? బహుశా వచ్చేసరి ఈత కొట్టేటప్పుడు చేతులకు గాలి బుడగలు కట్టుకో.
ఇప్పుడు మిత్రులారా, అన్నింటికన్నా పెద్ద ప్రదర్శన, అన్నింటినీ మించింది పునరుత్థానం. ఇది కేవలం మ్యాజిక్ షో కాదు, ఇది చరిత్రలోనే గొప్పగా తిరిగొచ్చిన కథ. ఆట ముగిసిందని అందరూ అనుకున్నారు. సినిమా అయిపోయి క్రెడిట్స్ పడిపోయాయి. శిష్యులు గుండెళ్ళు పగిలిపోయి అయోమయంలో బహుశా ఎక్కడో దాక్కుని అప్పట్లో నెట్ఫ్లిక్స్ ఉంటే బాధాకరమైన సినిమాలు చూస్తూ ఉండి ఉంటారు. అదో పెద్ద ప్రయాణం కదా. వాళ్ళలో ఒకరు నిలిచి ఉంటారు. మళ్ళీ వాళ్ళు బాగు చేసుకోవడం, ఎవరు పెద్ద చేపట్టని వాదించుకోవడం తప్పదు కాబోలు. వాళ్ళు బహుశా అప్పటికే వాళ్ళ జాబ్ పోర్టల్స్ లో కొత్త మంచి లీడర్ కోసం వెతుకుతున్నాము, అద్భుతాలు చేసిన అనుభవం ఉంటే ఇంకా మంచిది అని పెట్టుకుని ఉంటారు. ఆదివారం ఉదయాన్నే మగ్దలేని మరియ సమాధి దగ్గరికి వెళ్తుంది. ఇంకా కొంచెం చీకటిగా దిగులుగా ఉంది. ఆమె మూసి ఉన్న సమాధిని వహించింది కదా. కానీ ఏమందో తెలుసా? ఆ పెద్ద రాయి దొర్లించబడి ఉంది. ఏంటి, ఆయన్ని తరలించారా? నాకు తెలియని సమాధి షేరింగ్ ఒప్పందం ఏమన్నా ఉందా అని ఆమె ఆశ్చర్యపోయి ఉంటుంది. అప్పుడు దగ్గరలో నిలబడి ఉన్న ఒకరిని చూసింది. ఆమె తోటమాలి అనుకుంది, మొక్కల్ని చూసుకునే వ్యక్తి. క్షమించండి అయ్యా అంది, మీరు ఆయన్ని చూశారా? నా ప్రభువుని తీసుకుపోయారు. ఆ తోటమాలి వెనక్కి తిరిగి ఆమె పేరు పిలిచినప్పుడు అది యేసు అని తెలిస్తే ఆమె షాక్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. అక్కడే నిలబడి ఉన్నాడు. ఎంత పెద్ద మలుపు! మన సినిమాల్లో డైరెక్టర్లు కూడా ఇంత పెద్ద ట్విస్ట్ ఇవ్వలేరు. శిష్యులు వాదన్నారు, ఆయన బ్రతికే ఉన్నాడు, యేసు తిరిగి వచ్చారు. వాడు బహుశా ఒక నిమిషం, ఏంటి మరి నువ్వు నువ్వు ఖచ్చితంగా ఉన్నావా? ఉదయం కాఫీ తాగావా లేక పొరపాటుగా తాగావా? తోమా పాపం మొదటి సమాచారం అందినప్పుడు అక్కడ అక్కర్లేరు. మిగతా వారు చెప్పినప్పుడు అతను నమ్మలేదు, ఆన్సలేదు. ఆయన చేతుల్లో మేకుల గుర్తులు చూసి, నా వేలు అక్కడ పెట్టే వరకు నేను నమ్మను, నాకు రుజువు కావాలి, గట్టి నమ్మదగిన రుజువు. మామూలు తోమాలాగే ఎప్పుడు ప్రతిదానికి ప్రో అడిగే రకం. కొందరు వర్షం పడుతుందని నమ్మడానికి టీవీలో వాతావరణ వార్తలు చూడాల్సింటూ అతను చూడందే నమ్మండు. ఆ తర్వాత దడాల్ యేసు వాళ్ళు దాక్కునున్న గదిలో ప్రత్యక్షమయ్యారు. మీకు శాంతి కలుగుగాక మిత్రులారా, మీరు సర్ప్రైజ్ గెస్ట్ ని ఆర్డర్ చేశారా? వారము బాలు బారించుకోండి. ఆశ్చర్యం, నమ్మలేకపోవడం, స్వచ్ఛమైన ఆనందం కలగలిపిన భావం. మీ అభిమాన్ టీవీ షో ఆగిపోయిందని బాధపడుతుంటే మళ్ళీ కొత్త సీజన్ వస్తుంది తెలిసినట్టు. తోమా అక్కడే ఉన్నారు, ఇంకా సందేహంగా చూస్తున్నారు. యేసు అతని చూసి, చూడు తోమా, చూడు, ఇక్కడ స్పెషల్ ఎఫెక్టర్స్ ఏమీ లేవు మిత్రమా, ఈ నిజం అన్నారు. చివరికి తోమా నమ్మారు. నేను చెప్పనడానికి ఇది అంతిమ నిదర్శనం, కానీ ఎంతో ప్రేమతో చెప్పబడింది. ఎంత అద్భుతమైన కదా! పశువుల పాకలో సాదాసీదా ప్రారంభం నుండి ప్రపంచాన్ని మార్చే వరకు దారిలో ఎన్నో నవ్వులు, ఆశ్చర్యాలు, అద్భుతాలు. అదే కొత్త నిబంధన అంటే ఎప్పుడూ బోరింగ్ ఉండదు.